నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి Z+ security ఇవ్వబోతున్నారట. ఎందుకు ఇవ్వబోతున్నారంటే కొన్ని విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ఏంటంటే మన రీసెంట్గా మనం చూసాం, నారా లోకేష్ గారికి కూడా ఏదో Z+ security ఇచ్చారని. ఇప్పుడు pawan kalyan గారికి కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే pawan kalyan గారి మీద కొంతమంది కావాలని చెప్పేసి అటాక్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన కారణంగా కొన్ని పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో ఓడిపోబోతున్నాయి. ముఖ్యంగా వైసీపీ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య ప్రధాన కారణం pawan kalyan. బీజేపీని ఈ రోజున కూటమిలోకి తీసుకొచ్చింది pawan kalyan. ఈ పొత్తుని పొడి చేలా చేసింది pawan kalyan. సో ఈ కారణంగా pawan kalyan ఒంటరిగా పోటీ చేపిస్తే లాస్ట్ ఎలక్షన్స్ ఏం జరిగిందో 151 కాకపోయినా మినిమం ఒక 100 లోపైనా సంపాదించుకోవడానికి అవకాశం వైసీపీకి ఉంది. కానీ దాన్ని పూర్తి స్థాయిలో బ్రేక్ చేస్తాడు, పూర్తి స్థాయిలో వైసీపీకి ఇబ్బందికరంగా మారాడని చెప్పేసి మరీ హై లెవెల్ పర్సన్స్ చేయకపోయినా కింద లెవెల్ వాళ్ళు వచ్చేసి గీతలు కాస్తున్నారంట. చేతుల మీద బ్లేడ్లతో గిచ్చుతున్నారు, గీతలు గీస్తున్నారట. ఆ బ్లేడ్లతో ఏ విషం పెట్టో గీశారనుకోండి ఎంత అవుతుంది, చాలా దారుణమైన పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇది గ్రహించి ముఖ్యంగా ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, సో మరి వాళ్ళు చెప్తున్న నివేదికల ప్రకారం ఏమో తెలియదు కానీ మొత్తానికైతే pawan kalyan గారికి Z+ security ఇవ్వబోతున్నారు. విషయం ఏంటంటే pawan kalyan లాంటి వ్యక్తిని వీళ్ళు కడతీర్చాలని చూస్తే ఎలా తీసుకోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున పరిస్థితి రాజకీయం ఎలా ఉందంటే వాళ్ళ గెలుపు కోసం, అధికారం కోసం సొంత ఇంట్లో మనుషులే చంపేసుకుంటున్నటువంటి రోజులు. అలాంటిది బయటోడు pawan kalyan విపరీతంగా అభిమానం కలిగినటువంటి వ్యక్తి. అభిమానం ముసుగులో ఎవడైనా ఏదన్నా కావాలని చెప్పేసి పంచాయతీ లాంటివి చేస్తే మరి పెద్ద తీసుకోవడం కార్యకర్తల వల్ల కాదు. సో మరి ఎలాంటి ఇంటెలిజెన్స్ నుంచి ఎలాంటి నివేదికలు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికైతే pawan kalyan గారికి Z+ security provide చేస్తున్నారు. చాలా కాషియస్గా ఉండాలి జనసేన పార్టీ కార్యకర్తలు. Z+ security pawan kalyan గారికి వస్తుందంటేనే ఆయనకి ఏవో థ్రెట్స్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా మనం చూసాం pawan kalyan గారిని కారుని వెంబడించిన విషయాలు కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారి ఇంటి దగ్గర రెక్కి నిర్వహించినటువంటి విషయాలు కావచ్చు. సో కాబట్టి ప్రతి కార్యకర్త కూడా జాగ్రత్తగా ఉండాలి.